ఇప్పుడు ఇంకా చలి చాలా ఎక్కువైనట్టుగా ఉంది. ఈ పొయ్యి కూడా అస్తమాను ఆరిపోతుంది. ఇలా అయితే వంట ఎప్పటికి చేయాలి? పాపం పిల్లలు ఎప్పటి నుంచి ఆకలితో ఉన్నారో ఏంటో.
అమ్మా ఏంటి నువ్వు ఇంకా ఆ కూర ఒకటే చేస్తున్నావు, వంటంతా పూర్తయిపోయింది అని. మాకు చాలా చాలా ఆకలిగా ఉందమ్మా.
పిల్లలు, మీరు చూస్తున్నారు కదా బయట ఎంత చల్లగాలి వేస్తుందో. ఈ పొయ్యి ఏమో అస్తమాను ఆరిపోతూ ఉంది. చాలా కష్టపడితే కానీ ఈ కూర అవ్వలేదు. ఒక పని చేయండి, మీరిద్దరూ ఇక్కడే కూర్చోండి, నేను వేడి వేడి రొట్టెలు చేసిస్తాను. అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు ప్లేట్లు తెచ్చుకొని వరండాలోనే కూర్చుండిపోతారు. అక్కడే దీప అస్తమాను ఆరిపోయిన పొయ్యిని వెలిగిస్తూ ఆ రొట్టెలు చేసి పెడుతుంది. ఇదేంటి పిల్లలు, ఇప్పుడే అన్నారు కదా మీ ఇద్దరికి చాలా చాలా ఆకలిగా ఉందని, కానీ ఇప్పటిదాకా సగం రొట్టె కూడా తినలేదు. త్వరగా తినండి, లేదంటే రొట్టెలు చల్లగా అయిపోతాయి. ఈ వాతావరణంలో వేడి వేడి రొట్టెలు తింటేనే కదా బావుంటుంది. అమ్మా, ప్రతిరోజు నువ్వు ఒకటే కూర వండి పెడతావు, కొంచెం అప్పుడప్పుడైనా మంచి కూరలు వండొచ్చు కదమ్మా. నీకు తెలుసా ఈ చల్లటి వాతావరణంలో అందరూ ఎంత మంచి వంటలు చేసుకొని తింటారో, కానీ నువ్వేమో ప్రతిరోజు ఈ పొటాటో కూరే చేస్తావేంటమ్మా?
రెండు రోజుల తర్వాత ఆదివారం వస్తుంది, అప్పుడు నువ్వు మాకు మంచి వంట చేసి పెడతావు కదమ్మా, చెప్పమ్మా.
ఈరోజు నేను పనికి వెళ్తాను కదా, అక్కడ మా యజమాన్ని కొంత డబ్బు ఇమ్మని అడుగుతాను. వాళ్ళు నాకు డబ్బులు ఇస్తే గనక వచ్చే వారం ఖచ్చితంగా నా పిల్లలకు మంచి భోజనం చేసి పెడతాను. దీప చలిలో వణుకుతూ బయట వాకిట్లో ఉన్న మట్టిపోయ మీద ఎప్పట్లాగానే రొట్టెలు ఇంకా కూర చేసి తన ఇద్దరు పిల్లలకు తినిపిస్తుంది. ఆ తర్వాత పిల్లలిద్దరూ ఆడుకోవటానికి వెళ్ళిపోతారు. ఇంకా దీప ఏమో ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి ప్రతిరోజులాగానే తన యజమాని సంధ్య ఇంటికి పనిచేయటానికి వెళ్తుంది.
తల్లి సోనం, దా దా నోరు తెరువు, ఎన్ని రకాల వంటలు ఉన్నాయో చూడు, ఇవన్నీ ఫినిష్ చెయ్యాలి నువ్వు. ఈరోజు నేను అన్నీ నీకు నచ్చిన డిషెసే చేశాను.
ఆ నా కడుపు నిండిపోయిందమ్మా, నాకు ఇంకొద్దు, తర్వాత తింటాను, నా రూమ్కి వెళ్తాను.
ఆగు సోనం, కనీసం ఈ క్యారెట్ హల్వా అయినా తిని వెళ్ళు.
సోనం ఒక్క మాట కూడా వినిపించుకోకుండా ఆ ఆహారం అంతా అలానే వదిలేసి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో దీప సంధ్య దగ్గరికి వెళ్ళి, సోనం బేబీ ఈరోజు కూడా మళ్ళీ భోజనం వదిలేసిందా? ప్రతిరోజు ఇంతింత భోజనం వేస్ట్ అవుతుంటే నాకు చాలా బాధగా ఉంటుంది. మీరేమననంటే నేను ఈ భోజనం తీసుకుని వెళ్ళొచ్చా అమ్మా?
నువ్వు తీసుకుని వెళ్తావా? ఇదేమన్నా ఫ్రీగా చేశామనుకుంటున్నావా? మర్యాదగా తీసుకువెళ్ళి కిచెన్లో పెట్టు, తర్వాత వేడి చేసుకుని తింటాము.
అప్పుడు దీప ఆ మిగిలిన భోజనాన్ని తీసుకుని వెళ్ళి వంటగదిలో పెట్టేస్తుంది. సాయంత్రం అయిపోతుంది, కానీ ఆ భోజనాన్ని ఎవ్వరూ చూడను కూడా చూడరు. ఇంకా రాత్రి అయ్యేసరికి సంధ్య ఆ భోజనాన్ని తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేస్తుంది. అది చూసిన దీప, ఒక పక్కన నా కుటుంబం ప్రతిరోజు మంచి ఆహారం తినటానికి ఎంత అలమటిస్తూ ఉంటారో, ఇక్కడేమో అమ్మగారు ప్రతిరోజు ఎంత మంచి భోజనాన్ని అలా పడేస్తూ ఉంటారు. ఏంటో. దీప కుటుంబం చాలా పేదరికంలో జీవితాన్ని సాగిస్తున్నారు. దీప తన యజమాని సంధ్య ఇంట్లో పని మనిషిగా చేస్తుంది. అలానే అక్కడ వంట కూడా తనే చేస్తుంది. సంధ్య ఎంత ధనవంతురాలో అంతే నిర్లక్ష్యం ఉన్న మనిషి కూడా. తనకి ఎప్పుడూ కూడా తినే భోజనం మీద విలువ ఉండేదే కాదు. దీప ప్రతిరోజు డబ్బున్న సంధ్య ఇంట్లో చల్లటి వాతావరణంలో తినే అన్ని రుచికరమైన వంటలు కూడా చేసి పెడుతుంది. కానీ పాపం తన ఇంట్లో మాత్రం చల్లగాలి వల్ల కనీసం పొయ్యి కూడా సరిగ్గా వెలిగించుకోలేని పరిస్థితిలో ఉంటుంది. చూడండి, ఆరు బయట ఈ చలిలో కూర్చుని పొయ్యి మీద వంట చేయడం నా వల్ల కావటం లేదు. అస్తమాను పొయ్యి ఆరిపోతుంది. అదీ కాక చలి కూడా ఎక్కువగా ఉంది. పిల్లలు కూడా ఎప్పటినుంచో మంచి వంట కోసం చూస్తున్నారు.
ఏం చేయను దీపా, నేను కూడా ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాను. ఈ చలికాలంలో ఒక్కసారైనా మన పిల్లలకి ఏదో ఒక మంచి ఆహారం తినిపించాలి అని. కానీ నీకు తెలుసుగా మా సేటు డబ్బులు ఇవ్వడానికి ఎన్ని నాటకాలు చేస్తాడో. వారం నుంచి అడుగుతున్నాను జీతం డబ్బులు ఇవ్వమని, కానీ ఇస్తా అన్న మాట కూడా అనడం లేదు.
నిన్న నేను కూడా మా అమ్మగారిని డబ్బులు అడుగుదాం అనుకున్నానండి. కానీ ఆవిడ మూడు అస్సలు బాలేదనిపించింది. ఈ రోజు అడుగుతాను. ఒకవేళ ఇస్తే గనక పిల్లలకి ఏదైనా మంచిగా వండి పెట్టాలండి. దీప ప్రతిరోజులాగానే పనికి వెళ్ళి పని పూర్తయ్యాక సంధ్యతో తనకి కాస్త డబ్బు కావాలని అడుగుతుంది. అమ్మగారు, మా ఇంట్లో కనీసం రేషన్ కూడా లేదు. ఇంకా మా ఆయన జీతం కూడా రాలేదండి. మీరు కొంత డబ్బులిస్తే.
నీలాంటి పని వాళ్ళకి ఇదొక అలవాట్లా మారిపోయింది. నాలుగు రోజులు పని చేస్తారో లేదో అస్తమాను డబ్బులు అడగడానికి మాత్రం వచ్చేస్తారు. నేను నీకు ముందే చెప్పాను కదా, ఒకటవ తారీఖున మాత్రమే జీతం ఇస్తానని. మధ్యలో ఒక రూపాయి ఇవ్వను.
కానీ అమ్మగారు, నేను మొత్తం ఇవ్వమని అడగటం లేదండి. నాకు కేవలం వందో రెండొందలో చాలు. అది కూడా నాకు జీతం ఇస్తారు కదా, దానిలో తీసేయండి.
నేను ఒకసారి చెప్తే నీకు అర్థం అవడం లేదా ఏంటి? ఇంకా ఎక్కువ మాట్లాడితే పనిలో నుంచి తీసేస్తాను. అప్పుడు అక్కడ ఇక్కడ అడుక్కుంటూ తిరగాలి పని కోసం. ఇంకా పో, టీ పెట్టికి తీసుకురా.
అంతటితో దీప కన్నీళ్లు పెట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అలానే తన యజమాని సంధ్య కోసం టీ పెడుతూ ఉంటుంది. చలికాలం మొదలైనప్పటినుంచి కూడా సంధ్య ప్రతిరోజు తన పిల్లల కోసం వేడివేడిగా రకరకాల వంటలు చేయిస్తూ ఉంటుంది. అది చూసిన దీప ప్రతిరోజు తనలో తానే కుమిలిపోతూ ఉండేది. అమ్మగారింట్లో ఇంత మంచి మంచి వంటలు వండుతూ ఉంటారు. కానీ నేను నా ఇంట్లో నా పిల్లల కోసం మంచి కూరగాయలు కూడా వండటం లేదు. ఈరోజు కూడా పప్పే చేసి వచ్చాను. అసలు పిల్లలు తింటారో లేదో కూడా తెలియటం లేదు. దీప చలికి వణుకుతూ ఆ కట్టెల పొయ్యి మీద నీళ్లలాగా ఉన్న పప్పుని చూసి చాలా బాధపడుతుంది.
అలా దీప బాధపడటం ఆ ఇద్దరు పిల్లలు కూడా చూసేస్తారు. వాళ్లలో వాళ్ళు ఇలా అనుకుంటారు.
చూడు పింకీ, అమ్మ ముందే చాలా ఆందోళనగా ఉంది. ఇంకిప్పుడు మనం తినము అని ఇబ్బంది పెట్టొద్దు. అందుకే మనం ఇంకెప్పుడు మంచి వంట చేయని మారం చేయొద్దు. అమ్మ ఏది చేస్తే అది గప్చుప్న తినేద్దాం.
రాజు, నువ్వు చెప్పింది నిజమే. అమ్మ ఇంట్లో ఏది ఉంటే అది మనకి ఎప్పుడూ వండి పెట్టింది. కానీ ఏ రోజు మనల్ని ఆకలితో అయితే ఉంచలేదు కదా. అందుకే మనం ఈ రోజు నుంచి ఎప్పుడూ మారం చేయకుండా అన్నీ తినేద్దాం. మంచి పిల్లల్లాగా ఉందాం, సరేనా? అలా కొద్దిసేపటికే దీప ఆ కట్టెల పొయ్యి మీద చేసిన అన్నం ఇంకా ఆ నీళ్లలాంటి పప్పును తన ఇద్దరు పిల్లలకు తినిపిస్తుంది. ఇదే మొదటిసారి వాళ్ళిద్దరూ కూడా ఎలాంటి మారం చేయకుండా సైలెంట్గా భోజనం చేస్తారు. అది చూసిన దీపాకు ఒక విషయం అర్థమవుతుంది, వాళ్ళిద్దరూ కూడా తమ పేదరికాన్ని స్వీకరించారు అని. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఒక రోజున,
దీప, ఈరోజు ఇంటికి కొంతమంది చుట్టాలు వస్తున్నారు. అందుకని నువ్వు వాళ్ళకి స్నాక్స్కి pakodi, paneer dish, rajma rice, sweets, జ్యూసులు, అన్ని రకాల రుచికరమైన వంటలు చేసేయి. ఇందులో ఏది తక్కువ కాకుండా అన్నీ చేసి తీసుకురా.
అలాగే అమ్మగారు. దీప ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసేస్తుంది. కొన్ని గంటల్లోనే అన్నీ పూర్తవుతాయి. చుట్టాలు కూడా రానే వస్తారు. చాలాసేపటి వరకు సంధ్య ఇంట్లో ఫుడ్ పార్టీ జరుగుతుంది. పార్టీ పూర్తయిన తర్వాత ఈసారి కూడా చాలా వంటలు మిగిలిపోతాయి. అది చూసి దీప, ఇక్కడ చాలా వంటలు అలా మిగిలిపోయాయి. ఎలానో ఇంట్లో వాళ్ళంతా కూడా కడుపు నిండా తినేశారు కదా. కానీ ఇదంతా అమ్మగారు చూసారంటే ఖచ్చితంగా మళ్ళీ దీన్నంతా తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేయమంటారు. ఒక పని చేస్తాను, దొంగతనంగా వీటిని దాచేసి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను. ఈ రోజు నా పిల్లలు ఇంత రుచికరమైన వంటలు తిని చాలా సంతోషిస్తారు. అప్పుడు దీప ఆ ఆహారం అంతా కూడా దాచేస్తుంది. అక్కడ పనంతా పూర్తి చేసుకుని ఆ భోజనాన్ని తీసుకుని వెళ్తుండగా ఇంతలో అకస్మాత్తుగా నీళ్లు తాగటానికని సంధ్య వంటగదిలోకి వస్తుంది. దీప ఆహారాన్ని తీసుకుని వెళ్ళటం సంధ్య చూసేస్తుంది. అప్పుడు దీపతో ఇలా అంటుంది.
ఏంటి దీప, ఇవి ఆ వంటలే కదా ఈరోజు పార్టీకని చేశావు? అంటే దీని అర్థం వంట చేస్తున్నప్పుడు నువ్వు కొంత తీసి పక్కన పెట్టావన్నమాట. ఇప్పుడు వీటిని మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చుగా అని. సిగ్గుందా అసలు నీకు?
లేదమ్మగారు, అదంతా కాదు. ఇది మీరు తినేసిన తర్వాత మిగిలిన భోజనం. మీరు దీన్ని ఎలానో బయట పడేస్తారు కదా, అందుకనే నేనైనా మా ఇంటికి తీసుకెళ్దామని.
ఇక నోర్ముయ్. నీలాంటి పని మనుషులకు బాగా తెలుసు ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా దాయాలని, ఏ విధంగా దొంగతనం చేయాలి అని. ఈ ఆహారం నువ్వు వండుతున్నప్పుడే పక్కకు తీసి ఉంటావు. నీలాంటి పని వాళ్ళ అవసరం నాకు లేదు. పో ఇక్కడి నుంచి. అలానే రేపటి నుంచి నువ్వు పనికి రావాల్సిన అవసరం లేదు.
అమ్మగారు, దయచేసి అలా చేయకండి. నేను ఏ దొంగతనం చేయలేదండి. నన్ను పనిలో నుంచి తీసేయకండి అమ్మగారు. సంధ్య దీప చెప్పే ఏ మాట వినకుండా తనని తోస్తూ ఇంట్లో నుంచి గెంటేస్తుంది. ఆ తోపులాటలో దీప దగ్గర ఉన్న భోజనం అంతా కూడా నేలపాలైపోతుంది. ఇంక పాపం దీప ఏడుస్తూ తన ఇంటికి వెళ్ళిపోతుంది.
కొన్ని రోజుల వరకు దీప చాలా చోట్ల పని కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ పాపం తనకి ఎక్కడా పని దొరకదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
అసలేంటి అన్నం వండటం? ఏదో మెత్తగా ముద్దలా ఉంది. రెండుసార్లు రాళ్ళు కూడా తగిలాయి నా నోటికి. నీకు అన్నం వండటం కూడా రాదా?
అమ్మా, ఈ శాండ్విచ్ ఏంటి? మొత్తం అంతా మాడిపోయింది. ఈ రోజు నా లంచ్ బాక్స్లో కూడా ఏం పెట్టావో ఏంటో, తినటానికి అస్సలు బాలేదు.
మీకు తెలుసు కదా నాకు వంట చేయడం రాదు అని. ఆ దీప వెళ్ళిపోయిన తర్వాత మన ఇంటికి చాలామంది పని మనుషులను చూశాను. కానీ ఎవ్వరూ నాకు నచ్చలేదు. కాబట్టి మనకి మంచి పని మనిషి దొరికే వరకు ఇంట్లో వంటలన్నీ ఇలానే ఉంటాయి. ప్రతిరోజు బయట నుంచి తినాలంటే కష్టం కదా.
ఏదో ఒకటి చేయి సంధ్య. నేను రోజు ఇలా మాడిపోయినా సగం ఉడికి ఉడకని వంటలు తినలేను. లేదంటే నేను రోజు ఇంక బయటే తిని ఇంటికి వస్తాను.
అలా వాళ్ళంతా కూడా భోజనం దగ్గర నుంచి వెళ్ళిపోతారు. అది చూసిన సంధ్యాకి అస్సలు నచ్చదు. ఇంకో పక్క దీప ఇంట్లో ఏమో కనీసం ఉప్పు పప్పు లేదు, చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. అందుకనే దీప పక్కింటి వాళ్ళని కూడా సాయం అడుగుతుంది. కానీ తనకి ఎవ్వరూ సహాయం చేయరు. అందుకనే దీప దిగాలుగా ఇంటికి తిరిగి వెళ్తుండగా తనకి దారిలో ఒక పాలకూర తోట కనిపిస్తుంది. అప్పుడు దీప, ఎంతెక్కువ పాలకూర, ఒకవేళ నేను కొంచెం కోసుకుంటే ఎవరికి తెలుస్తుంది? కొంచెమైనా తీసుకెళ్తే కనీసం ఈ రోజు నా పిల్లలు ఇంకా నా భర్త కడుపు నిండుతుంది. అలా అనుకుంటూ మెల్లగా దీప ఆ పాలకూరని కోసి తన చీర కొంగులో దాచి ఇంటికి తీసుకుని వెళ్తుంటుంది. ఇంతలో మరోపక్క సంధ్య తన ఇంట్లోకేవో సామాన్లు తీసుకుని తన ఖరీదైన కారులో తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో తన చూపు దీప మీద పడుతుంది. అంతటితో సంధ్య దీపాని ఫాలో చేయడం స్టార్ట్ చేస్తుంది. అలా తన ఇంటి కిటికీలో నుంచి లోపలికి తొంగి చూస్తూ ఉంటుంది. అప్పుడు చూస్తుంది దీప తన చీర కొంగులో నుంచి పాలకూరని తీసి ఆ చల్ల గాలిలో వణుకుతూ ఆరిపోయే పొయ్యిని వెలిగిస్తూ ఆ పాలకూరని నీటితో ఉడికించి ఎలా తన భర్త ఇంకా పిల్లలకిస్తుందో. ఏవండి, మీకైతే నా మీద నమ్మకం ఉంది కదా? నిజంగా ఆ రోజు నేను ఏ దొంగతనం చేయలేదండి. నేను కేవలం మిగిలిన భోజనాన్నే తీసుకొద్దాం అనుకున్నాను. కానీ మా అమ్మగారు ఏం తెలుసుకోకుండా నన్ను పనిలో నుంచి తీసేశారు. కనీసం నా కుటుంబం అప్పుడు ఏదో ఒకటి ఈ చలిలో అయినా తిని బ్రతికేవారు. ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది.
అలా ఏం బాధపడకు దీపా. బహుశా దేవుడు మనల్ని పరీక్షిస్తున్నట్టున్నాడు. ఇది కూడా చాలా బాగుంది. పిల్లలు, మీరు కూడా తినడం మొదలు పెట్టండి.
ఆ కుటుంబం అలాంటి పరిస్థితిలో ఉండటం చూసిన సంధ్యకి ఆ రోజులు గుర్తువస్తాయి. ఎప్పుడైతే సంధ్య ప్రతిరోజు ఆహారాన్ని వృధా చేసేదో అప్పుడు దీప అలా చెయ్యొద్దని తన బాధని ఎలా చెప్పుకునేదో. సంధ్యకి తను చేసిన తప్పు తెలిసొస్తుంది. తను చాలా పశ్చాత్తాప పడుతుంది. అమ్మగారు, మీరు మీరేంటండి ఇక్కడ?
నేను చేసిన వాటికి నిన్ను క్షమాపణలు అడుగుదామని వచ్చాను. నేనెప్పుడూ నిన్ను అవమానిస్తూ ఉండేదాన్ని. అలానే ముందు వెనక నిజం ఏంటి అని తెలుసుకోకుండా నిన్ను దొంగ అని కూడా అన్నాను. నేనెప్పుడూ కూడా ఆలోచించలేదు ఈ పేదరాలితో అయితే నేను ఇన్ని వంటలు చేయించుకుంటున్నానో, తను తన ఇంట్లో పొయ్యి వెలిగించుకోవడానికే ఎంత ఇబ్బంది పడుతుంది అని, ఏం తింటుంది అని. నన్ను క్షమించు దీప, దయచేసి మళ్ళీ నా దగ్గర పనిలో జాయిన్ అవ్వు.
అలా సంధ్య మళ్ళీ దీపాన్ని తన దగ్గర పనిలో పెట్టుకుంటుంది. అలానే తన కుటుంబం వాళ్ళు ఈ చలి నుంచి తప్పించుకోవటానికి, వంట హాయిగా చేసుకోవటానికి ఒక మంచి గ్యాస్ స్టవ్ని కూడా కొనిస్తుంది. దానితో పాటు దీపకిచ్చే జీతాన్ని కూడా పెంచుతుంది. అలానే దీపాకి ఎప్పుడు ఏ డబ్బు అవసరం ఉన్నా అడగకుండా ఇచ్చేది. ఈ విధంగా పేద దీపా ఇంట్లో ఎప్పుడూ కూడా చాలా మంచి రుచికరమైన భోజనం ఉండేది.
అనీత భర్త ధనవంతుడు కాడు. ఒక చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటాడు. జీతం కూడా చాలా తక్కువ. కాని మరోపక్క అనీతకి ఇద్దరు డబ్బున్న వదినలుంటారు. వాళ్ళిద్దరికీ ఆడపడుచంటే అస్సలు ఇష్టం ఉండదు. పాయల్, నాకోసం ఓ గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. అప్పుడు పాయల్ కిచెన్లోంచి అత్తగారి కోసం నీళ్లు తీసుకొస్తుంది. అత్తగారికి నీళ్ళిచ్చాక, అత్తయ్య, మీరు బజార్ నుండి ఏం తీసుకొచ్చారు? నాకు చూపించండి. ఇదిగో, నేను మీ ఇద్దరి కోసం మంచి మంచి చీరలు తీసుకొచ్చాను. అవునా అత్తయ్య, ఈ చీర చాలా బాగుంది. అప్పుడే స్నేహ తన గదిలోంచి బయటికొచ్చి హాల్లోకొస్తుంది. స్నేహ, చూడు, అత్తయ్య ఈ చీర నీకోసం తీసుకొచ్చింది. అత్తయ్య, ఈ చీర చాలా బాగుంది. అమ్మయ్యా, ఈ చీరలు మీకు నచ్చాయి. అత్తయ్య, ఈ డ్రెస్సులన్నీ ఎవరికోసం తీసుకొచ్చారు? ఈ డ్రెస్సులన్నీ అనిత కోసం కోడలా. ఏంటి, ఎన్ని డ్రెస్సులా? ఆ, ఏ నీకేమైనా ప్రాబ్లమా? అయ్యో, అదేం లేదు అత్తయ్య, నాకేం ప్రాబ్లం లేదు. రేపు ఉదయం అనిత వస్తుంది. కొద్ది రోజులు తను మన ఇంట్లోనే ఉంటుంది. మీరిద్దరూ తన కోసం మంచి మంచి వంటలు చేయండి. సరే అత్తయ్య. ఆ తర్వాత ఇద్దరు తోడికోడళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. పాయల్ మరియు స్నేహకి అనిత వాళ్ళింటికి రావడం అస్సలు ఇష్టం లేదు. మళ్ళీ ఆ దరిద్రగొట్టిది మన ఇంటికొస్తుంది. అవునక్క, నిజమే. ఇక్కడ మంచిగా అన్నీ తినొచ్చని వచ్చేస్తున్నట్టుంది. అక్కడ ఏమీ తినడానికి ఉండదు కదా. అత్తయ్యేమో దానికోసం అన్నీ కొంటాది. అందుకే మాటి మాటికి మన ఇంటికొచ్చేస్తుంది. నువ్వు కరెక్ట్గా చెప్పావు స్నేహ. రాని ఈసారి మనిద్దరం కలిసి దానికి బుద్ధి చెప్దాం. సరే అక్క, తప్పకుండా. మరుసటి రోజు అనిత తన పుట్టింటికొస్తుంది. నా బంగారు తల్లి, వచ్చావమ్మా. ఎలా ఉన్నావు? ఇంట్లో అందరూ బాగున్నారా? ఆ అమ్మా, బావున్నారు. నువ్వెలా ఉన్నావు? ఆ తర్వాత పాయల్ అనిత కోసం నీళ్లు తీసుకొస్తుంది. పెద్దొదినా, ఎలా ఉన్నావు? ఏదో అలా. ఏం వదినా, ఏమైంది? నీ దర్శనం అయిందిగా. అంటే? అత్తయ్య, అదేంటంటే అనితని చూసాం కదా, ఇక అందరి మూడు హ్యాపీగా ఉంటుంది. నేను నీకోసం భోజనం రెడీ చేస్తాను. అవును కోడలా, త్వరగా పెట్టు. చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయింది నా కూతురు. పదమ్మా, ఫస్ట్ నువ్వు భోంచేసే. నాకు విమలను కలిసే పని పడింది, నేను తన్ని కలిసి వచ్చేస్తాను, ఓకేనా? సరే అమ్మా. ఆ తర్వాత కమలమ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాయల్ అనిత కోసం భోజనం తీసుకొస్తుంది. అనిత భోజనం నోట్లో పెట్టేసరికి, వదినా, ఇదేంటి ఇంత ఉప్పుంది, కారం కూడా. ఏంటి, మాకేం అనిపించలేదే? నువ్వు కావాలనే మా వంటకి వంకలు పెడుతున్నావు కదా. లేదు వదినా. ఆ గుర్తొచ్చింది, వాళ్ళింట్లో ఇంత టేస్టీ వంటలు ఉండవు కదా అక్క. అక్కడ ఎండిపోయిన రొట్టెలుంటాయి, ఇక్కడికొచ్చాక మన వంటలకి వంకలు పెడుతుంది కదా. కరెక్ట్గా చెప్పావు స్నేహ, మనమేం చేయగలం, వాళ్ళు చాలా పేదవాళ్లుగా, అందుకే కదా వచ్చినప్పుడల్లా రకరకాల వంటలు తిని వెళ్తాది. మీరిద్దరూ ఏమంటున్నారు వదినా? నా గురించి అలా ఎలా తప్పుగా అంటారు, అన్యాయంగా? ఎందుకంటే అదే నిజం కాబట్టి.
ఏంటా నిజం?
పాయల్, స్నేహ మరియు అనిత మాట్లాడుకుంటూ ఉండగా అదే సమయానికి యష్ మరియు అరుణ్ అక్కడికొస్తారు.
ఆడపడుచు వదినలు ఏం మాట్లాడుకుంటున్నారేంటి?
అదేంటంటే,
అరే ఏంటది?
ఏం లేదన్నయ్య, మేమేదో వంటల కోసం మాట్లాడుకుంటున్నాం.
ఇదిగో అనిత, నేను నీకోసం ఐస్ క్రీం తీసుకొచ్చానమ్మా.
అన్నయ్య, ఎందుకన్నయ్య ఇవన్నీ? నేనేం చిన్నపిల్లని కాదుగా.
<laughs> నువ్వు మాకెప్పుడూ చిన్నపిల్లవే అమ్మా.
మర్నాడు అనిత టీవీ చూస్తూ ఉండగా తన దగ్గరికి పాయల్ మరియు స్నేహ వస్తారు. స్నేహ, నువ్వెళ్ళి వెంటనే ఏసీ ఆఫ్ చేయి. అందరూ ఇంటికొచ్చి హాయిగా ఉంటున్నారు. వాళ్ళ ఇళ్లల్లో కనీసం ఫ్యాన్లు కూడా ఉండవు. కానీ వేరే వాళ్ళ ఇంటికొచ్చి హాయిగా ఏసీల్లో కూర్చుని టీవీలు చూస్తారు. అవునక్కా, నువ్వు కరెక్టే చెప్తున్నావు. కరెంటు బిల్లు మనమే కట్టాలిగా, ఇంకెవరైనా కడతారా ఏంటి? వదినా, మీరిద్దరికీ నాతో ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా నాకే చెప్పొచ్చుగా. నిన్నటి నుండి మీరిద్దరూ నన్ను ఏదో ఒక మాట అంటూనే ఉన్నారు. నేను మీ ఇద్దరికీ ఏం చేశాను వదినా? మాకు తెలుసులే నువ్విక్కడికి ఎందుకొచ్చావో. అంటే నువ్విక్కడి నుండి అన్నీ తీసుకెళ్లడానికే వస్తావుగా. ఏం తీసుకెళ్లాలా అని చూస్తావు. మీరు చాలా పేదవాళ్ళు కదా. మీరిద్దరూ మారారనుకున్నాను, కానీ తప్పు నాదే. కుక్కతోక వంకరే కదా. ఏమన్నా నువ్వు మమ్మల్ని కుక్కలన్నావా? నువ్వు కామ్గా ఉండు స్నేహ. కానీ అక్కా, నేనంటే మీరిద్దరికీ అస్సలు ఇష్టం లేదని నాకు ఎప్పటినుండో తెలుసు. కానీ ఇప్పుడు మీరిద్దరూ డైరెక్ట్గా నా మొహం మీదే అంటున్నారు. ఎందుకంటే నువ్వు చాలా పేదరాలివి. నీ స్టాండర్డ్ వేరు, మా స్టాండర్డ్ వేరు. ఏ పేదవాళ్ళు మనుషులు కాదా? ధనికులకి పేదవాళ్ళకి మధ్య తేడా ఏంటి? అందరూ మనుషులే కదా. అప్పుడే అక్కడికి కమలం వస్తుంది. బంగారు తల్లి, నేను నీకోసం చాలా డ్రెస్సులు తీసుకొచ్చాను, చూడు ఎలా ఉన్నాయో. అమ్మా, ఈ డ్రెస్సులన్నీ చాలా బాగున్నాయి, కానీ ఇవేవి నాకొద్దమ్మా. ఎందుకమ్మా, ఏమైంది? నువ్వెందుకలా అంటున్నావు? ఏమైనా జరిగిందా? లేదమ్మా, ఏం జరగలేదు. నువ్వేం టెన్షన్ పడకు. నేను మిమ్మల్ని కేవలం కలవడానికే వస్తాను. నాకేదీ వద్దమ్మా. కానీ అనిత. సరేనమ్మా, నేను సాయంత్రం బయలుదేరుతాను. అదేంటమ్మా, నువ్విక్కడ కొద్ది రోజులు ఉంటా అన్నావు, ఇప్పుడేమో ఇలా అంటున్నావు?
లేదమ్మా, ఆయన ఫోన్ చేశారు. ఏదో పని మీద ఆయన రేపు బయటికి వెళ్తున్నారట. అందుకే నేను బయలుదేరుతాను. మరుసటి రోజు అనిత తిరిగి తన అత్తారింటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చాలా నెలలు గడిచిపోతాయి. కమల చాలాసార్లు అనితని ఇంటికి పిలుస్తుంది. కానీ అనిత రానంటే రానంటుంది. ఎందుకంటే అనితకి తెలుసు తన ఇద్దరి వదినలకి తనంటే అస్సలు ఇష్టం ఉండదని. అందుకనే అనిత పుట్టింటికి అస్సలు వెళ్లాలనుకోదు. ఆ తర్వాత అనిత భర్త ఆరోగ్యం సడన్గా పాడవుతుంది. అతనికి ట్రీట్మెంట్ చేయించాలంటే చాలా డబ్బులు కావాల్సొస్తుంది. కానీ వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్కి అంత డబ్బులుండవు. అప్పుడు అనిత పుట్టింటికి వెళ్తుంది. బంగారు తల్లి, రామ్మా. అనిత తల్లిని చూసి ఏడుస్తుంది. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా, ఆయన ఆరోగ్యం అస్సలు బాలేదు. ట్రీట్మెంట్ చేయించాలంటే చాలా డబ్బులు కావాలంటమ్మా. కానీ మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నేనేం చేయను? నువ్వు కొన్ని డబ్బులు ఇవ్వమ్మా, త్వరలోనే నీకు తిరిగి ఇచ్చేస్తాను. ఏం పర్వాలేదమ్మా, నువ్వేం టెన్షన్ పడకు, మేమంతా ఉన్నాంగా తల్లి. నీకివ్వడానికి మా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. మా భర్తలు కష్టపడి డబ్బులు సంపాదిస్తారు, నువ్వేమో తేరగా తీసుకెళ్ళడానికి వచ్చేస్తావు. మాకు తెలుసులే, ఇవన్నీ డబ్బులు దండుకోవడానికి పేదవాళ్ల ట్రిక్స్ అని. మేమొక్క రూపాయి కూడా ఇవ్వం, అర్థమైందా? పాయల్, నేహా, మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారు? అవునత్తయ్యా, మేం నిజమే చెప్తున్నాం. ఇలాంటి అబద్ధాలు మీరస్సలు నమ్మకండి. లేదు వదినా, నా మాట నమ్మండి. మాకు తెలుసులే అనిత, ఈ నాటకాలు ఇంకెక్కడైనా చెల్లుతాయి, మా దగ్గర కాదు. వాళ్ళిద్దరి మాటలు విని అనిత చాలా బాధపడుతుంది. అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అనిత, ఆగమ్మా, మీరిద్దరూ అనితని ఇన్ని మాటలనడం కరెక్ట్ కాదు. ఆ తర్వాత కమలమ్మ తన ఇద్దరు కొడుకులకి ఫోన్ చేసి ఇంటికి పిలిపిస్తుంది. వాళ్ళకి మొత్తం విషయం చెప్తుంది.
ఏంటిది పాయల్, ఎందుకిలా మీ ఇద్దరు మా చెల్లెళ్ళు అన్నారు?
మీ ఇద్దరికీ ఇక్కడ ఉండే అధికారమే లేదు. తక్షణమే మీ ఇద్దరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అరే ఏంటండి మీరలా అంటున్నారు?
ఎస్, మేం కరెక్టే చెప్తున్నాం పాయల్. మేము సంపాదించే ప్రతి పైసా మీద మాకు మాత్రమే హక్కుంది, అర్థమైందా?
స్నేహ, మీ పుట్టింటి వాళ్ళు మనంత ధనవంతులు కాదుగా. వదినా, మీ పుట్టింటి వాళ్ళు కూడా పేదవాళ్లే కదా. లాస్ట్ ఇయర్ మీ నాన్నగారికి ఒంట్లో బాలేనప్పుడు అప్పుడు నువ్వెందుకు డబ్బులు ఇచ్చావు? ఆ డబ్బులు నువ్వు సంపాదించి ఇచ్చుండాల్సింది, మా డబ్బులు ఎందుకు ఇచ్చావు?
కానీ మేము ఇంటి కోడళ్ళమండి.
మీరు మా భార్యలు, అనిత మా చెల్లెలు. ఈ ఇంట్లో మీకంటే మా చెల్లెలకే ఎక్కువ అధికారం ఉంది. అయినా మీ ఇద్దరు మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలానే అంటారా మిమ్మల్ని?
మీ ఇద్దరూ సిగ్గుపడాలి. మీ భర్తల్ని అడగకుండానే మీ వాళ్ళకి మీరు డబ్బులు పంపిస్తూ ఉంటారు. కానీ వేరే వాళ్ళ బాధల్ని మాత్రం అస్సలు అర్థం చేసుకోరు. మీ ఇద్దరూ ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
అత్తయ్య, ప్లీజ్ అలా అనకండి, మమ్మల్ని ఇంట్లోంచి పంపించకండి అత్తయ్య. అవునత్తయ్య, మమ్మల్ని క్షమించండి, మేం చాలా పెద్ద తప్పు చేశాం. లేదు లేదు, మీరిద్దరూ అనితని చాలా బాధ పెట్టారు. మిమ్మల్ని ఎప్పటికీ క్షమించను. ఆ సంఘటన వల్ల యష్ మరియు అరుణ్ వాళ్ళ భార్యలను ఇంట్లోంచి పంపించేస్తారు. ఆ తర్వాత ఇద్దరు అన్నదమ్ములు అనితని కలవడానికి వాళ్ళింటికి వెళ్తారు. అనిత భర్తకి ట్రీట్మెంట్ వాళ్లే చేయిస్తారు. అన్నయ్య, మీ ఇద్దరికీ చాలా చాలా thanks. ఇలాంటి సమయంలో మీరు మాకు చాలా హెల్ప్ చేశారు. మేం తప్పకుండా మీ డబ్బులు ఇచ్చేస్తాం అన్నయ్య.
నువ్వు కూడా మమ్మల్ని పరాయి వాళ్ళని చేసేసావమ్మా. ఉం? ఇదంతా చేయడం మా బాధ్యత అనిత.
అవుననిత, నువ్వు మా చెల్లెలవమ్మా, నీకు మేమున్నాము, నువ్వేం టెన్షన్ పడకు. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ అన్నయ్యలున్నారన్న సంగతి మర్చిపోకు తల్లి.
ఆ తర్వాత యష్ మరియు అరుణ్ వాళ్ళింటికి తిరిగి వెళ్ళిపోతారు. అనిత పుట్టింట్లో జరిగిన విషయం అంటే తన ఇద్దరి వదినల్ని ఇంట్లోంచి పంపించేశారని తెలిసిన వెంటనే తను వాళ్ళిద్దర్నీ ఇంటికి తిరిగి తీసుకొస్తుంది.
అనిత, నువ్వు వీళ్ళిద్దరిని ఎందుకు తీసుకొచ్చావు?
అదే కదా, వీళ్ళ మొహం చూడ్డానికి కూడా ఇష్టం లేదు మాకు. వీళ్ళని వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పు. వీళ్ళు నిన్ను చాలా బాధ పెట్టారు, వీళ్ళని మేము ఎప్పటికీ క్షమించాం.
అన్నయ్య, వదిన్లిద్దరూ వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారు. ప్లీజ్ అన్నయ్య, మీరు వాళ్ళకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి. లేదమ్మా, మేం వీళ్ళని ఎప్పటికీ క్షమించలేం. అమ్మా ప్లీజ్, వదినల్ని క్షమించు. మనుషులన్నాక తప్పులు జరుగుతాయమ్మా. వాళ్ళిద్దరూ తప్పులు తెలుసుకున్నారమ్మా. అవునత్తయ్య, ప్లీజ్ మమ్మల్ని క్షమించండి. మేమింకెప్పుడూ ఇలాంటి తప్పు చెయ్యం. అవునత్తయ్య, ప్లీజ్ క్షమించండి మమ్మల్ని. మేం మా తప్పు తెలుసుకున్నాం. మేమలా చేయకుండా ఉండాల్సింది. నిజంగా మీరింకెప్పుడూ ఇలాంటి తప్పు చెయ్యరుగా? చెయ్యమత్తయ్య, ప్రామిస్. సరేలేండి. Thank you అత్తయ్య. అనిత, నువ్వు కూడా మమ్మల్ని క్షమించు ప్లీజ్. అవుననిత, ప్లీజ్ మమ్మల్ని క్షమించు. మేము నిన్ను అలా అనకుండా ఉండాల్సింది. ఇంకెప్పుడు నిన్నలా అస్సలు అనం అనిత. పర్వాలేదులే వదినా, నేను మిమ్మల్ని ఎప్పుడో క్షమించేశాను. ఆ తర్వాత పాయల్ మరియు స్నేహ ఆ రోజు నుండి అనితని ఎప్పుడూ సతాయించలేదు. వాళ్ళందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు.